హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను ఉల్లిపాయ గోంగూర చేస్తానండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ కట్ చేసాను చూసారా. ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకుని టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం ఒకేసారి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా. తర్వాత నేను ఆవాలు, జీలకర్ర వేసాను. ఇదిగోండి, కొన్ని పచ్చిపప్పు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇవన్నీ ఒక్కసారి కలుపుకోవాలి. ఓకేనా. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగాలండి నూనెలో. వాటర్ ఏమి వేయొద్దు, వాటర్ ఏమి వేయకుండా కొంచెం వేగాలన్నమాట. ఓకేనా. ఈ టైంలోనే కొంచెం పసుపు వేసుకున్నాను అండి, ఒక హాఫ్ స్పూను. ఈ టైంలోనే కొంచెం ఉప్పు వేస్తున్నాను అనమాట. ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోతాయి ఇవి. ఓకేనా. ఈ విధంగా ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తే చాలా స్మెల్ బాగుండిద్దండి. ఓకేనా. చూసారా, ఆల్రెడీ టమాటాలు మగ్గిపోయినాయి. ఈ టైంలో మనం గోంగూర వేసుకోవాలన్నమాట. ఇంకా కారం వేయలేదు నేను. ఈ విధంగా ఇదిగోండి, ఆల్రెడీ నేను కరివేపాకు, కొత్తిమీర, గోంగూర మూడు కోసుకుని కడిగి పెట్టుకున్నాను అనమాట. ఓకేనా. మళ్ళీ ఎగస్ట్రా కొంచెం కొత్తిమీర పెట్టుకున్నాను. ఓకేనా. ఈ విధంగా కడిగి పెట్టుకున్న గోంగూరని మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి దీంట్లో వేసేసుకోవటమే. ఓకేనా. మొత్తం మీకు తగ్గది వేసుకోండి, మీకు సరిపోయినంత. నేనైతే ఒక 20 రూపాయల గోంగూర తీసుకుని వేస్తున్నాను. గోంగూర అయితే my favourite curry అండి. చిన్నప్పటి నుంచి నాకు గోంగూర అంటే చాలా ఇష్టం అనమాట. ఈ టైంలో మనం గోంగూరలో కారం వేసుకుందామండి. ఉప్పు కారం అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఓకేనా. ఇది వేసి ఒక్కసారి కలుపుకుందాం అనమాట. ఇదిగోండి, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. గోంగూర కొంచెం ముదిరినట్టుంది, అందుకని తొందరగా ఉడకదేమోనని వాటర్ పోస్తున్నా. మీకు వాటర్ అవసరమైతే పోయండి, లేకపోతే లేదు. నాకు అవసరం పడతాయి అనే పోస్తున్నాను. ఉప్పు కారాన్ని మీ రుచి తగ్గట్టు వేసుకుని ఒక్కసారి ఇలా వండుకుని తినండి గోంగూర. సింపుల్గా సూపర్ ఉంటుంది అనమాట. ఇది బగారా రైస్లోకైనా వైట్ రైస్లోకైనా చాలా బాగుండిద్దండి.
ఒకసారి కొత్తిమీర వేసేసుకొని మన పొయ్యిని సిమ్లో పెట్టేసుకుందాం. గోంగూరతో పాటే కొత్తిమీర ఉంటే చాలా బాగుండిద్ది అనమాట, అందుకే కొత్తిమీర వేసాను. ఈ టైంలోనే మనం కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి అనమాట. ఇదిగోండి మన గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకోవటం అనమాట. స్టవ్ బంద్ చేసుకుని చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయినా మన గోంగూర ఉల్లిపాయ గోంగూర రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోరా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.